వచ్చే నెల ఫిబ్రవరి లాస్ట్ వీక్ వరకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఫౌండేషన్ స్టోన్ వేసి ఈ గుట్టను గొప్పగా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకు పోతాము. ఈ చెరువుగట్టు కూడా దాదాపు 15
నమస్కారాలు. గత సంవత్సరం కూడా మనం ఇదే విధంగా గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో ఈ బ్రహ్మోత్సవాలకు ముందు డిపార్ట్మెంట్ వారిగా మనం చేయాల్సినటువంటి ముందస్తు ఏర్పాట్ల కోసం మనం సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా సార్ మనకు ఎమ్మెల్యే గారు అప్పుడు, కలెక్టర్ గారు అప్పుడు సూచించింది ఏంటంటే ముందస్తుగా ఏర్పాటు.
దేవాలయం ఇది దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి దేవాలయం. ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది. ప్రతి అమావాస్య నాడు భక్తులు ఇక్కడ వచ్చి నిద్ర చేస్తే వారికి మంచి జరుగుద్ది, వారి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉంటాయనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి అమావాస్యకు 50,000 పైచిలుకు భక్తులు వచ్చి ఇక్కడ నిద్ర చేస్తూ ఉంటారు. ఈ జాతరకు సంబంధించి కూడా బ్రహ్మోత్సవాలకు కూడా లక్షలాదిగా భక్తులు వస్తారు. ఈ వస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాళ్ళు దర్శనానికి సంబంధించి కానీ ఇక్కడ వచ్చి పోతున్నటువంటి సందర్భంలో కళ్యాణం సందర్భంలో తలంబ్రాలు తీసుకొచ్చేటువంటి భక్తులు ఉంటారు. అన్ని రకాల భక్తులకు ఇబ్బందులు జరగకుండా ఉండటానికి.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department ఆధ్వర్యంలో మీరు కూడా ఒక టీంని ఏర్పాటు చేసుకోండి. సో అక్కడ కూడా ఏదైనా ఉన్నట్టయితే ఇమీడియట్గా వాళ్ళతో పాటు కూడా మన కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అట్లాగే అప్రోచ్ రోడ్ ఏదైతే మనకు ఉందో ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ మనకు ఉన్నటువంటి స్టేట్ హైవే డిపార్ట్మెంట్ అక్కడి నుంచి కూడా ఏదైనా పాట్ హోల్స్ ఫిల్లింగ్ కానీ ఏదైనా ఉన్నట్టయితే ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా వెహికల్స్కి సజావుగా వచ్చేటట్టుగా కూడా ఒకసారి ఎన్ రూట్ ఒకసారి అవి చూసుకోండి. So apart from this I think all departments are covered. So will ensure that the Brahmotsavalu is being conducted in a very fruitful manner and భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క సపోర్ట్ తోటి ఈ ఉత్సవాలన్నీ విజయవంతంగా నిర్వహిస్తాం. Thank you. మనకు ఉందో అది కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్కి డిఎస్పీ గారు అది మనం టైఅప్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు సీసీటీవీ మానిటరింగ్ కూడా చేయాలి ఎక్కడైనా, అంటే కింద, ఎందుకంటే సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్లో మనకు ఉండాలి కాబట్టి అదొకటి వెరిఫై చేయండి.
ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కానీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా ఇటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒక రివ్యూ పెట్టుకున్నాం. కానీ ఈ రివ్యూ ద్వారా ఏంటంటే మనం అందరం అలర్ట్ ఉన్నాం అనేది ఒకటి. ఈ రివ్యూ ఎందుకు పెట్టుకుంటే మీకు తెలియక రివ్యూ పెట్టలేదు. రివ్యూ ఎందుకు పెట్టుకున్నాం అంటే it's revision. ఏం చేద్దాం అనుకుంటున్నాం అనే దాని మీద ఒక రివిజన్ చేసుకోవడానికి ఈరోజు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు వీరేశం గారు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించారు ఇక్కడికి. కాకపోతే ఈ ప్రోగ్రామ్ అని చెప్పి దినమంతా తిప్పుకొచ్చిండు, చాలా కష్టపెట్టిండు ఈరోజు.
మీకు కూడా ఇబ్బంది అయ్యి ఉంటుంది, ఎందుకంటే మాకు ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు ఉండడం వల్ల అక్కడ పోయినాం. తర్వాత మా డైరీ చైర్మన్ గారు అమిత్ గారు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఆర్డీ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక సర్పంచ్, లేకపోతే మనకున్నటువంటి మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా అంత చేసి రాష్ట్ర వ్యాప్తంగా చేయండి. నేను అనేది ఏంటంటే చాలామంది ఇప్పుడు నిన్న ఇప్పుడే అడుగుతుంటే మా మంత్రులు కూడా చాలామంది అడుగుతున్నారు మేము వస్తామని. కాబట్టి టెంపుల్ని మనం ఒకసారి దీన్ని హైలైట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో that at least పబ్లిక్కి తెలుస్తుంది ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలు నడుస్తుంది, దీని గురించి కొంచెం వాళ్ళకు కూడా ఐడియా వస్తుంది. ఓకే, thank you అండి. ఈ యొక్క మంచి సమావేశాన్ని ఇక్కడ ఏర్పడింది. మీ అందరికీ కూడా వచ్చినటువంటి అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కొత్తగా కలెక్టర్ గారికి. రాష్ట్రంలో ఈరోజు చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు 23వ తారీఖు నుంచి 30వ తారీఖు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ యొక్క రామలింగేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి ప్రజలు వస్తారు. ఈ యొక్క 7 రోజులు, ఈ 7 రోజులకు సంబంధించి అధికారులు ముఖ్యంగా కలెక్టర్ గారు, రెవెన్యూ, పోలీస్, ఫైర్, అలాగే ఫుడ్ సేఫ్టీ అథారిటీ, ఆర్టీఏ, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ అందరితో కూడా ఇక్కడ సమన్వయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ 7 రోజులు భక్తులకు ఇబ్బందులు కావద్దని ఆ 7 రోజులలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, ఎటువంటి సౌకర్యాలు భక్తులకు ఇక్కడ చేకూర్చాలన్న విషయంలో ఈరోజు ఇక్కడ రివ్యూ చేసుకున్నాం. డెఫినెట్గా ఇక్కడ ఏ ఒక్క ఇబ్బంది రాకుండా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని, రానున్న రోజులలో ఈ టెంపుల్ని కూడా ఒక 100 కోట్లతోటి డెవలప్ చేయాలన్న ఒక ఆలోచనతోటి మా స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారు కూడా ఆలోచిస్తారు. ఈ టెంపుల్ సెల్ఫ్ సస్టైన్ టెంపుల్, ప్రభుత్వం సాయం కోరు.